నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
Hi, రీసెంట్గా ఛానల్లో ఆయిస్టర్ మష్రూమ్స్తో రెసిపీ చేయడానికి ట్రై చేస్తే ఫెయిల్ అయ్యింది అని చెప్పాను కదా. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోయినా ఆ రోజు చేసిన మిస్టేక్స్ ఈరోజు జరగకుండా చూశాను నేను. చాలా సాఫ్ట్గా ముట్టుకుంటేనే విరిగిపోతాయా అన్నట్టుగా ఉన్నాయి ఈ మష్రూమ్స్. అయితే కడుక్కోవడం అయితే కంపల్సరీ కదా. నీళ్ళలో వెయ్యగానే వాటర్ ఫుల్ అబ్జార్బ్ చేసేసుకుంటున్నాయి ఈ మష్రూమ్స్. ఓ అరగంట సేపు జాలిలో వేసి నీళ్లు వడబెట్టడానికి ట్రై చేశాను. కట్ చేయడానికి ముందు ముట్టుకొని చూస్తే ఈ మష్రూమ్స్ని కడగడానికి వాటర్లో వేసినప్పుడు ఎన్నైతే నీళ్లు పీల్చుకున్నాయో అన్ని నీళ్లు లేనట్టుగా అనిపించింది. కట్ చేసేటప్పుడు మాత్రం నాకు కాస్త అనుమానం వచ్చింది. తెలుస్తుంది పదును ఇంకా ఉన్నట్టు బరువుగా. నీళ్లు పిండి చూశాను. ఇంకా చూశారు కదా, ఆ మాత్రం చేతిలో ఉన్న మష్రూమ్స్లో ఎన్ని నీళ్ళు ఉన్నాయో. ఇంకా వెంటనే అన్ని మష్రూమ్స్ కూడా ముందుగా నీళ్ళన్నీ పిండేశాను. లాస్ట్ టైం చేసిన మిస్టేక్ అదే, నేను నోటీస్ చేసుకోలేదు. కట్ చేసేటప్పుడు కూడా నాకు పెద్దగా తెలియలేదు. కర్రీ వండేటప్పుడు ఫుల్గా నీళ్ళు వచ్చేసాయి. సో ఈసారి ఒకసారి అవగాహన ఏర్పడింది కాబట్టి ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. మామూలుగా మనం బటన్ మష్రూమ్ నీళ్ళలో వేసినా కూడా అవి నీళ్ళు అబ్జర్వ్ చేసుకోవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కానీ అవన్నీ నీళ్లు పీల్చుకోలేవు. ఈ మష్రూమ్స్ మాత్రం ఫుల్గా నీళ్లు పీల్చేసుకున్నాయి. ఇలా ఈ ఓయస్టర్ మష్రూమ్స్ నీళ్ళన్నీ పిండేసిన తర్వాత కట్ చేయడం చాలా సులువైంది. ఈరోజు ఈ కర్రీలో ఒక 5-6 బ్రహ్మి ఆకులు వేశాను. ఈ ఆకులకి పెద్దగా ఒక వెరైటీ రుచి అంటూ ఏమీ ఉండదు. మనం ఏ కర్రీలో వేస్తే ఆ కర్రీ టేస్ట్ బ్లెండ్ అయిపోతుంది. లాస్ట్ టైం ఈ మష్రూమ్స్తో నేను కర్రీ చేసినప్పుడు ఆ రోజు కేవలం నెయ్యి వాడి మష్రూమ్స్ అండ్ టమాటా కాంబినేషన్లో సాల్ట్ అండ్ పెప్పర్ మాత్రమే వేసాను కదా. ఈరోజు వేరియంట్, ఈరోజు కూడా మేజర్ కాంబినేషన్ వచ్చి Oyester Mushrooms అండ్ టమాటా కాంబినేషనే. బ్రహ్మి ఆకులు వేయడం మీరు చూశారు. వాడిన ఆయిల్ కొబ్బరి నూనె, ఎక్స్ట్రా విర్జిన్ కోకోనట్ ఆయిల్. మొదట్లో నేను కొబ్బరి నూనె వాడడం అలవాటు చేసుకున్నప్పుడు ఏ కొబ్బరి నూనె దొరికితే ఆ కొబ్బరి నూనెలో వండేదాన్ని. అన్నీ ఒకటే కదా అనుకొని, అయితే రుచిలో చాలా తేడా ఉంది. నార్మల్ కోకోనట్ ఆయిల్ దొరికింది అండ్ ఎక్స్ట్రా విర్జిన్ కోకోనట్ ఆయిల్లో డిఫరెన్స్ చాలా ఉంటుంది. నాకు ఎక్కువగా ఈ ఎక్స్ట్రా విర్జిన్ కోకోనట్ ఆయిల్లో వండేవి బాగా నచ్చుతున్నాయి.
ఈవెన్ డైట్ కాన్షియస్లో ఉండే వాళ్ళకి కూడా ఎక్స్ట్రా విర్జిన్ కోకోనట్ ఆయిల్ని సజెస్ట్ చేస్తున్నారు చాలామంది. అలాగే పోపు వేసేటప్పుడు గమనించారు కదా, జీలకర్ర ఆవాల పోపు వేశాను, పచ్చిమిర్చి, కరివేపాకు, బ్రహ్మి ఆకులు కూడా వేశాను. ఇప్పుడు వేసిన పొడి ఆమ్చూర్. చూశారు కదా, నీళ్ళన్నీ పిండి వాడుకోవడం వల్ల ఈసారి నీళ్లు రాలేదు. వండేటప్పుడు కూడా ఆ మష్రూమ్ టెక్స్చర్లో చాలా డిఫరెన్స్ తెలిసింది. కలిపేటప్పుడు చాలా స్మూత్గా ఉంది, ఈజీగా ఉంది. మనకి మైండ్కి తెలుస్తుంటుంది కదా ఫీల్, ఆ ఫీల్ కూడా చాలా బాగుంది. ఇంకా టమాటాలు కూడా వేసి పులుపును బ్యాలెన్స్ చేసేందుకు కాస్త బెల్లం, సరిపోయేంత ఉప్పు. ఈసారి గమనించండి, ఇప్పుడు కూడా వస్తున్నాయి నీళ్లు కర్రీలోకి. అయితే ఇదంతా కూడా టమాటా జ్యూస్ అంతే కదా. ఇంకా ఈ కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడమే. అలా టమాటాలోంచి ఊరిన నీళ్ళన్నీ దగ్గరకు వచ్చేంత వరకు, టమాటాలు కూడా ఉడికి మెత్తగా అయ్యేంత వరకు. ఇదంతా ఆయిస్టర్ మష్రూమ్స్తో వండినప్పుడు నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్. మీరు వండినప్పుడు మీకు జరిగిన డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటే షేర్ చేయండి. ఇంకా బెటర్గా వండొచ్చు అంటే సలహాలు కూడా. ఈ కర్రీ ఇప్పుడు దగ్గరికి వచ్చింది, ready to serve chapati or రైస్తో పాటు. మేము తిన్నాము ఈరోజు రైస్తో పాటు. Thank you for watching. Okay.